అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందాము. ఆయన ఎప్పుడు ఇక్కడికి వచ్చారు, ఎందుకు వచ్చారు తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి భూమికి విచ్చేసిన సమయం గురించి ఖచ్చితమైన సమాచారం లేదు. కానీ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కలియుగంలో భక్తులను రక్షించడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై అవతరించారని చెబుతారు. తిరుమల చరిత్రను పరిశీలిస్తే 1500 ఏళ్ల నాటి నుండి అక్కడ ఆలయం ఉన్నట్లు తెలుస్తుంది. పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు వంటి అనేక రాజవంశాలు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించారు. ముఖ్యంగా విజయనగర రాజుల కాలంలో ఆలయం బాగా అభివృద్ధి చెందింది. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా తిరుమల కొండపై వెలిసారని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భూమిపైకి ఎందుకు వచ్చారు అనే విషయానికి వస్తే, కలియుగంలో భక్తులను రక్షించడానికి, వారికి మోక్షం ప్రసాదించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయని, పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భూమి మీదకు ఎందుకు వచ్చారు తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి భూమి మీదకు రావడానికి అనేక కారణాలు పురాణాలలో పేర్కొనబడ్డాయి. కలియుగంలో ధర్మం క్షీణించి అధర్మం పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి సమయంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి, భక్తులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భూమి మీదకు వచ్చారని నమ్ముతారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. భక్తుల కష్టాలను తొలగించి వారికి సుఖసంతోషాలను ప్రసాదించడానికి స్వామివారు భూమి మీదకు వచ్చారు. తిరుమల కొండ వరహాస్వామికి చెందినది. ఆయన కోరిక మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ కొలువుదీరారని చెబుతారు. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకున్న తర్వాత భూదేవి కోరిక మేరకు వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణాల వల్లనే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై వెలిశారని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కథ అనేక పురాణాలలో, ఇతిహాసాలలో వర్ణించబడింది. శ్రీ మహావిష్ణువు కలియుగంలో భక్తులను రక్షించడానికి శ్రీనివాసుడిగా భూమిపై అవతరించాడు. ఆయన తిరుమల కొండపై వెలసి భక్తుల కోరికలు తీరుస్తూ వారికి మోక్షం ప్రసాదిస్తున్నాడు. ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతిని శ్రీనివాసుడు వివాహం చేసుకుంటాడు. ఈ వివాహం కోసం కుబేరుని వద్ద అప్పు తీసుకుంటాడు. ఈ అప్పును కలియుగం చివరి వరకు తీరుస్తానని స్వామివారు భక్తులకు వాగ్దానం చేస్తారు. వరహాస్వామిని దర్శించుకున్న తర్వాతే శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలని భక్తులు నమ్ముతారు. భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు ఛాతిపై తన్నడంతో లక్ష్మీదేవి అలక వహించి వైకుంఠం విడిచి వెళ్ళిపోతుంది.
లక్ష్మిని వెతుక్కుంటూ శ్రీ మహావిష్ణువు భూలోకానికి వస్తాడు. లక్ష్మీదేవి పద్మావతి పేరుతో జన్మిస్తుంది. శ్రీనివాసుడు ఆమెను వివాహం చేసుకుంటారు. వకుళమాత శ్రీనివాసునికి తల్లిగా సేవలు చేస్తుంది. ఆమె స్వామివారికి వంట చేసి పెడుతుంది. ఆయన బాగోగులు చూసుకుంటుంది. తిరుమల కొండపై శ్రీనివాసుడు స్వయంభువుగా వెలిశాడు. ఈ క్షేత్రం కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. శ్రీ వెంకటేశ్వర స్వామి కథ భక్తులకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఆయన లీలలు, మహిమలు భక్తులకు భక్తి భావాన్ని కలిగిస్తాయి. సో ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన వారిలో చాలా మందికి కంటిచూపు వచ్చింది. కాళ్ళు, చేతులు పనిచేయని వారికి కాళ్ళు చేతులు పనిచేశాయి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఆరోగ్యంగా అయ్యారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఆయనను వేడుకుంటే వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రతి శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల, ఆయన వ్రతం చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది, శుభం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఎన్నో విషయాలు తెలుసుకుందాం.